రికార్డ్ చేస్తాను చేసుకో ఏం కాదులే చెప్పనా సార్ ఏమంటాడు అంటే నా స్థాయిలో చెప్పకూడదు కదా వమ్మను అని చెప్తాను అంతే రికార్డ్ చేసుకో ఏమీ కాదు నాకు నేనైతే అబద్ధాలు చెప్పాల్సిన అవసరం కానీ ఎమ్మెల్యే గారు రైట్ హ్యాండ్ నేను ఎమ్మెల్యే గారు చెప్పిండే చేస్తాను నువ్వు రికార్డ్ చేస్తున్నావు తెలుసు మా తల్లిదారు చెప్పిన వాళ్ళు మాటలు రికార్డింగ్ చేసుకుని మా తల్లిదారు చెప్పింటే చేసుకుంటాను అయ్యో నేను ఏం చెప్తున్నా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు అనుచరుడు నేను నేను అక్కడ తోలుతున్నాను అంటే ఏమి ఊరు ఆ సమాజం చూడలేదు కదా అట్లా కాకుండా మీరు ఏమైనా ఉంటే పక్కన చేసుకోవాలి పబ్లిక్ చేసుకుంటారు కరెక్ట్ నేను ఏముంటున్నా అయిపోయింది అయిపోయింది అది తోలేస్తారు రేపు అది అది తోలేదు నా సీట్ చేసినారు కాబట్టి తోలేదు నేను రేపు తోలుతా నేను అది మీ ఇష్టం ఉన్నా మనం ఏం చెప్తాం తోలుతుంది ఖచ్చితంగా తోలుతా ఎట్లా చేసి చెత్త సీట్ చేస్తారు ఏమి దొంగతనం చేయలేదు కదా నేను దొంగతనమే కదన్నా ఇది ఏంటికి ఏంటి దొంగతనం ఎమ్మెల్యే గారు చెప్పినా కానీ మీకు లెక్కలేదా అట్లే కాదు నా ఎమ్మెల్యే గారు ఎమ్మెల్యే గారు చెప్తా చెప్తా లెక్కలేదంటే మీరు ఏమనుకోలేదు అట్లా మాది అనుకుంటారా ఎమ్మెల్యే గారు పెద్ద పెద్దవాళ్లతో మాట్లాడుకోలేదు కానీ మాదే మళ్ళీ అన్ని నేను ఏముంటున్నా మీరు పోండి మేము చూసుకుంటాము అని చెప్తున్నా ఒకవేళ ఉందో ఏం కాదు గానీ నేను వస్తా నైట్ కి వస్తా నైట్ కి రండి సార్ సరే రండి ఎస్సై గారు సార్ సార్ రాండి వస్తాం అంటే ఒకవేళ వస్తే వస్తాం అంటరే వస్తాం దానికే వస్తాం సార్ దానికేం ఉంది మేము ఇది కాదు తప్పు కాదు చేసేది తప్పే కదా ఉన్నది తప్పే కదా అది ఎట్లా తప్పు అది అది కాదు ఎవరు వెళ్ళి దొంగతనం ఏం చేయలేదు కదా నేను కట్ట కొన్ని అది డీపారం అది ఒరిజినల్ డీపారం వంకలో వల్ల నేను వంకలో వల్ల నేను వంక గవర్నమెంట్ గవర్నమెంట్ ల్యాండ్ కదా ఉన్నారు వంక గవర్నమెంట్ ల్యాండ్ కాదంటే అతను ఒరిజినల్ డీపారం ఉంది నా దగ్గర అతనితో అతనితో కొన్నా నేను డీపారం ఎట్లా కొంటారన్నా డీపారం ఒరిజినల్ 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 అంటే ఒరిజినల్ అంటే కొరినా దీపట్ట దీపట్ట మీరు కొతాను నేనే ఊరిని దౌర్జన్యంగా ఉద్యోగ ఊరిని ఎత్తుకొని రాలేదు అక్కడ నుంచి నేను డబ్బులు కట్టి తో ఇప్పుడు నేను పార్టీ కోసం కష్టపడినా పార్టీలో ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కష్టపడి ఈ రోజు లక్షలు బోగ కొట్టుకొని పొద్దున ఇంట్లో తన్నాం తాళబొట్లు కమ్మలు అన్ని బ్యాంకులో పెట్టి అక్కడ కొని నేను వెళ్తాను ఊరే కాదు மேும்ாரி கஷ்டம் பார்ட்டி கஷ்ட உண்றீர் போர்ட்டா உண்டா உண்டு அந்த காதும் ஏது மட்டுகார்க்கு చెప్పి నది దానికి తప్పేమో చెప్పి నువ్వంటివి ఏంటీ నేను స్నేహార స్థాయి అని ఎవరు నాగారితో మా చేయాల్సి స్థాయి అని నేను ఆ మాటని నువ్వండితో మాట్లాడిస్తాను చెప్పి నువ్వు చేయపి నాన్నప్పుడు నేను అన్నీ స్థాయి కాదు నా స్థాయి అంత కాదని అని చెప్పినా నీకు మేము చిన్న ఉద్యోగస్తులు మూల్ ఇబ్బంది పెట్టారు